Audio Jungle.
Welcome to Waves Media Telugu. Congress party సముద్రం లాంటిదని జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజీవ్ రెడ్డి అన్నారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ నిర్వహించిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి వెంకటేష్ ముదిరాజ్, గడ్డం కృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అందరికీ నూట నలభై ఒక్క కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. గొప్ప పార్టీ సివిల్ సర్వెంట్ మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అనేది స్వాతంత్ర ఉద్యమం కోసం పుట్టిన పార్టీ. దాని తర్వాత గాంధీజీ గారు ఎప్పుడైతే ఈ పార్టీ పగ్గాలు చేత పెట్టారో అప్పటి నుంచి ఒక ఎలీట్ పీపుల్, ఒక పై వర్గానికి సంబంధించిన ఈ పార్టీ ప్రతి ఊరు ప్రతి వాడలోకి గాంధీజీ గారి నాయకత్వంలో వెళ్ళి మనకు స్వాతంత్రం వచ్చేంత వరకు పోరాడి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వచ్చేలా.
మీ మీ- మీరు చేతులు కింద దింపండి అబ్బా.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
అతి ఓల్డెస్ట్ పార్టీ కింద కాంగ్రెస్ పార్టీ ఉంది. మన దేశంలో స్వాతంత్రం తీసుకురావడమే కాదు, ఈ రోజు మన దేశం ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ స్థాయికి పోటీ పడుతుందంటే అమెరికా ఇప్పుడు బ్రిటిష్ దాటి నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగిందంటే దానికి కారణం మన స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో గాంధీజీ, నెహ్రూ, ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ సేవలే దానికి కారణం అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ముప్పై నలభై ఒక ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నా పేరు వెంకటేశ్వర స్వామి, నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి మహేష్ కుమార్ గౌడ్ నా పీసీసీ ప్రెసిడెంట్, అలాగే ఇన్ఛార్జ్ నటరాజన్ గారు ఈ గద్వాల్ జిల్లాలో కమిటీ ఏమని మన తమ్ముడు డిసిసి ప్రెసిడెంట్ రాజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి కమిటీ చేసుకుందాం. మనము కాంగ్రెస్ వర్కర్లను గుర్తించి పాత వాళ్ళని ఇప్పుడు ఒక మాట చెప్పిండు, ఎవరు ఏ పార్టీలో అయోమయ స్థితిలో ఉందని చెప్పి ఆ అయోమయాన్ని తొలగొట్టి ఒరిజినల్ కాంగ్రెస్ వారికి పార్టీ పదవులు ఇచ్చి వాళ్ళని మనము.
అన్నీ తెలుస్తామని లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని అందుకే కలుస్తున్నాను, టైం ఇస్తున్నాను, తెలుసుకుంటున్నాను ప్రతి దగ్గర. ఇప్పుడు మీరు చెప్పారు, అన్న చెప్పిన విషయం నాకు తెలియదు, నా దృష్టికి రాలేదు. ఇప్పుడు చెప్పారు కాబట్టి వాళ్ళు మనకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళని ఒకసారి కలిసి ఏమిగా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మేము ఏం చేయగలం అనేది దాని మీద తప్పకుండా వర్క్ చేస్తాను నా అధ్యక్షుడు. ఈ సమస్యనే కాదు, ప్రతి ఒక్క సమస్య జిల్లాలో ఉన్న ఏ సమస్య ఉన్నా ఎవరైనా కలవచ్చు. వాటిపైన ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నా చేతిలో స్పాట్లో ఉన్నది చేస్తాను, లేదంటే దాని ప్రొసీజర్ తెలుసుకుని ఎలా ముందుకు వెళ్ళాలో కూడా ప్రయత్నిస్తాను. ఇక్కడ నడుస్తుంది. సరిత గారు అక్కడ ఎగరేస్తున్నారు అని అంటే మరి అది కాంగ్రెస్ పార్టీ జెండా ఎవరైనా ఎక్కడైనా ఎగరేయచ్చు. ఈరోజు ఆబే ఆవిర్భావ దినోత్సవము, సో అక్కడ ఎగరేయడంలో ఏం తప్పు లేదు, ఎగరేయండి. కానీ నాకు ఒక ప్రాబ్లం ఏంటి అని అంటే, ఎవరో నా దృష్టికి తీసుకొని వచ్చారు, ఒక పేరు పెట్టి పేరు పక్కన కాంగ్రెస్ పార్టీ అని అన్నారని నాకు వినపడింది. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కార్యాలయం ఈ జిల్లాలో ఎక్కడన్నా ఉందంటే నాకు తెలిసి ఉండాలి, నాకు చెప్పే జరగాలి. సో పెట్టుకోండి సొంత. ఇప్పుడు నాకు ఆఫీస్ ఉందనుకో, రాజీవ్ రెడ్డి పొలిటికల్ ఆఫీస్ అని చెప్పి నేను పెట్టుకోవచ్చు తప్ప రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకోవడానికి నాకు కూడా అధికారం లేదు. సో దాన్ని అట్లా ఏమన్నా ఉంటే ఎవరైనా సరి చేసుకోండి. ఎందుకంటే కొత్తగా పార్టీలు వచ్చిన వాళ్ళకి చాలామందికి ఇది తెలిసి ఉండదు కాబట్టి, ఇప్పటివరకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి పార్టీ పెద్దగా నేను చెప్తున్నాను. అలాంటి తప్పులు ఇంకోసారి చేయకండి, చేస్తే మాత్రం తీవ్రంగా పరిగణిస్తాం. ఇది వ్యక్తి పార్టీ కాదు, వ్యక్తుల కోసం పనిచేయదు, ప్రజల కోసం పనిచేస్తుంది.
కాంగ్రెస్ పార్టీలో
పార్టీ అంటే వంద ముక్కలు ఉండొచ్చు, అదేమి ఇబ్బంది లేదు. కానీ ఒక పని జరిగేటప్పుడు మాత్రం ఒక ఏముంది మాకు కాంగ్రెస్ పార్టీలో ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారం ఫైనల్గా అందరూ ఒకటే తాటి మీదకి వస్తారు.
అదేం ఇబ్బంది లేదు. వంద ముక్కలు ఉంటే ప్రతి పార్టీలో ఉంటాయి. ఒక తాటి మీదకి అందరు వస్తారు. పనిచేసే నాయకుడు వచ్చినప్పుడు, ఇక్కడ పని జరుగుతున్నప్పుడు అందరు వస్తారు, వస్తారనే నేను కోరుతున్నాను. రాని వాళ్ళు కనుమరుగైపోతారు. క్లియర్ చెప్తా, పార్టీకి నువ్వు పని చేస్తే పార్టీ నిన్ను గుర్తొస్తుంది. లేదు నాదే నడవాలి పార్టీ కంటే నేను గొప్ప అన్న వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే జరుగుతుంది ఎంతటి నాయకులైనా. సింపుల్, పెద్ద డిస్. నేను కూడా వాళ్ళతో పనిచేశాను, వాళ్ళకి క్లియర్గా చెప్పాను, ఈరోజు కూడా మాట్లాడాను. అన్న మీకు పార్టీ అధ్యక్షుడిగా మీకు అన్ని ప్రాబ్లమ్స్ తెలుసు, మా ప్రాబ్లం కూడా కొంచెం అర్థం చేసుకోండి, ఒక్క నెల మాకు టైం ఇవ్వండి, మాకు పార్టీ అంటే అభిమానం, మీతో వచ్చి కంపల్సరీ కలిసి పనిచేస్తాం, మీలాంటి నాయకుడు దొరకడం మాకు ఇది అంటే అది పార్టీ పెద్దగా బాధ చెప్పినప్పుడు నా అర్థం చేసుకోవడం నా బాధ్యత. నేను హుకుం అక్కడ జారీ చేయను, ఓకే అని చెప్పి వాళ్ళకి టైం ఇచ్చినాను. వాళ్ళు కూడా కలిసి వస్తారు, అందరు కలిసి వస్తారు. ఎలక్షన్స్ రాబోతున్నాయి, జడ్పీటీసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అధ్యక్షునిగా నేను చెప్తున్నాను, బీ ఫామ్లు ఇచ్చేది నేనే. అది నేను కన్విన్స్ అయ్యి మీరు కరెక్ట్ అంటేనే టికెట్లు ఇస్తా, లేదంటే ఎవరు మీరు ముక్కుకు నేలకు రాసుకోండి, ఢిల్లీలో కంప్లైంట్ ఇవ్వండి, మహేష్ అన్నకి ఇవ్వండి. నేను క్లియర్గా చెప్తా, అన్న పార్టీ నేను నడవాలంటే నా ప్రకారం నడవాల్సిందే. మీరు ఎక్కడో ఎవరో ఎన్నో బంగ్లాలో కూర్చొని మాకు బీఫామ్లు వస్తామని మీరు అనుకుంటుంటే ఆ భ్రమ ఈ రోజు నుంచి పటాపంచలు చేస్తున్నా. ఎవరైనా ఈడకి రావాల్సిందే, ఈ కార్యాలయం నుంచి నేను సంతకం పెట్టిన తర్వాతనే తీసుకోవాల్సిందే. నేను కాంగ్రెస్గా నా స్టైల్ ఏది మీరు ఢిల్లీ నుంచి గల్లీ వరకు తెలుసుకోండి. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నా, మీరు కనుక ఇంతకుముందు పని చేసిండ్రా ఓకే మంచిది, దాని గురించి ఇది చేస్తా, మేము పని చేస్తాం, పని చేసిన తర్వాత దాని ఫలాలు వస్తే మీకు ఇస్తాం నామినేటెడ్ రూపంలో. కానీ ఇప్పుడు స్థానికంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సీటు నాకు ఇంపార్టెంట్, అధ్యక్షునిగా ప్రతి కౌన్సిలర్ సీటు గెలవడం నాకు ఇంపార్టెంట్, ప్రతి ఎంపీటీసీ గెలవడం నాకు ఇంపార్టెంట్, ప్రతి జెడ్పీటీసీ గెలవడం నాకు ఇంపార్టెంట్ జిల్లా. సో దానికి దృష్టిలో పెట్టుకొని అందరూ రండి, ఎవరికి ఇది ఉండదు. ఐదో తారీఖు నుంచి మీ బల బలాలు నేను డైరెక్ట్గా చూడాలి, ఎవరో చెప్తే వినను. ఐదో తారీఖు నుంచి ప్రతి ఊరికి వస్తా, అక్కడ ఒక జెండా కార్యక్రమం పెట్టుకుందా, నిరసన చెప్పిస్తాం. రాజకీయ నాయకునికి బలం ప్రజలు, మీ వెనకాల ప్రజల అండా ఉంది అని అంటేనే మీకు అవన్నీ దొరుకుతాయి. లేదు నేను ఎవరికో దగ్గర ఎవరికో క్లోజు, వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అంటే వినే పరిస్థితి లేదు. ఇంకా ఆపేయండి. ఈ రోజు నుంచి ఎవ్వడికి బొట్టు పెట్టి పిలిచేది లేదు. పార్టీ కార్యక్రమం అని చెప్పే అంటే ఇది చేస్తున్నారు. ఒక్కసారి పార్టీ మనం ఇన్ని రోజులు ఈ జిల్లాలో ఎక్కడ పార్టీ కార్యాలయం అంటూ లేదు. ఈ రోజు వచ్చింది, ఈ ప్రజా బంగ్లా వచ్చింది. దీని పేరు ఆ రోజు హనుమంతరావు గారు ఓపెన్ చేశారు, ప్రజా బంగ్లా అని పెడుతున్నాము. ఈ బంగ్లాకి ఎవరైనా రావచ్చు.
పెద్ద పెద్ద సెంట్రల్ మినిస్టర్లకు ఇస్తారు. అలాంటి పదవి ఇంత చిన్న వయసులో నాకు ఇచ్చి తన సేవలు అక్కడైతే తీసుకోవాలని చేశారు. దాని తర్వాత రీసెంట్గా జూన్లో నేను అడగకుండా కూడా పీసీసీ జనరల్ సెక్రటరీ చేశారు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిని పైనుంచి ఏఐసిసి ఢిల్లీ నుంచి వచ్చింది. సో ఇది ఎంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని అపోహలు. కానీ ఒకటి చెప్తా, నాకు పదవి రావడానికి కారణం అందరూ, ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్కరు చెప్పుకోండి, ధైర్యంగా చెప్పుకోండి. రాజీవ్ రెడ్డికి ఈరోజు జిల్లా అధ్యక్షుడు వచ్చిండంటే నేను చేసిన అని ప్రతి కార్యకర్త చెప్పుకోండి. ప్రతి ఒక్కరికి మీకు శుభాకాంక్షలు రావాలి. నేను కాదు అధ్యక్షుడు, మీరందరూ అధ్యక్షుడు అయినట్లు ఫీల్ అవ్వాలి. అయితే పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా మరీ అన్యాయంగా కొందరు కార్యకర్తలు ఫోన్ చేసి బాధపడుతున్నారు, సార్ మమ్మల్ని ఏం చేయమంటారు, అన్న మమ్మల్ని ఏం చేయమంటారు, మాకు మీ దగ్గరికి రావాలని ఉంది కానీ రాలేకపోతున్నాం, కొందరు నేతలు ప్రెషర్ పెడుతున్నారు. ఇంకోటి, ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజా ప్రభుత్వంలో ఇక్కడ ఏ కార్యకర్త అయినా రావచ్చు, ప్రజలు రావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు రావచ్చు, బీజేపీ వాళ్ళు రావచ్చు, సిపిఐ వాళ్ళు రావచ్చు, సిపిఎం వాళ్ళు రావచ్చు. సమస్యలు ఉంటే కలవడానికి ఎవరైనా రావచ్చు. ఒక పార్టీ పెద్దగా పిలవండి, ఎవరు పిలిచినా ఎవరింటికైనా వస్తా, ఏ కార్యకర్త ఇంటికైనా వస్తా, ఎవరి ప్రజల ఇంటికైనా వస్తా, ఏ పార్టీ నాయకు నాయకుడి ఇంటికైనా వెళ్తా, నా పార్టీ ఇది కోసం. అలాగా అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తే ఒప్పుకోను. అలా అని చెప్పి దిగజారి ఇన్విటేషన్ లేనిది ఎవరింటికి వెళ్ళను. ఆపద ఉందంటే ఎవరింటికైనా వెళ్తాను. మీరు ఎవరన్నా కానీ మర్యాదగా పిలవండి. మనం బతికేదే మర్యాద కోసం. ఈ కాంగ్రెస్ పార్టీ బట్టి పుట్టిందే భారతీయుడి ఆత్మగౌరవం కోసం బ్రిటిష్ వాళ్ళ నుంచి. అలాంటి పార్టీ నుంచి వచ్చిన నేను నా విలువని తగ్గించుకోను, నా కార్యకర్త విలువ తగ్గనివ్వను. వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఇంకా పార్టీని దెబ్బతీయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇంకోసారి చెప్తున్నా, ఈ తప్పుడు ప్రచారాలు ఆపండి. నన్ను అపాయింట్ చేసింది ఏఐసిసి నుంచి. ఒకవేళ నా మీద యాక్షన్ ఉన్నా కూడా ఏఐసిసి ఖర్గే గారే తీసుకోవాలి తప్ప ఇక్కడున్న చోటా మోటా నేతలు కాంగ్రెస్ పార్టీ పుట్టు పూర్వోత్తరాలు తెలియకుండా, దాని రూల్స్ తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఇక్కడ చాలా సీరియస్గా ఉంటాయి పరిణామాలు అని చెప్పి ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నా. హనీమూన్ పీరియడ్ కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసం ఆగదు. ఇరవై రెండవ తారీఖు అనౌన్స్ అయిన రోజు నుంచి నాకు వీలైనంత వరకు అందరికీ కాల్ చేశాను, బుద్ధగి బుజ్జగించడానికి ట్రై చేశాను, అన్ని రకాల ఇది చేశాను, అంతవరకు ఓకే. కానీ కాంగ్రెస్ పార్టీలో అన్నిటికంటే ముఖ్యం క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ తప్పితే మాత్రం ఈ పార్టీ పెద్దగా నేను చెప్తున్నా ఎంతటి వారైనా సహించను. ఇంకోటి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది మాత్రమే, జిల్లా పార్టీ కాంగ్రెస్ కార్యాలయం ఇది మాత్రమే. ఇంకెవడైనా సరే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి ఆ పేరు ఈ పేరు పెట్టి కాంగ్రెస్ పార్టీ ఉందంటే వాడు ఎంతటి వాడైనా షోకాజ్ నోటీసులు ఇస్తా, అవసరమైతే సస్పెండ్ చేసే పరిస్థితి వస్తుంది. ఇంకేదైనా కార్యాలయం మీరు ఓపెన్ చేయాలనుకుంటే నా జిల్లా అధ్యక్షునిగా నాకు చెప్పండి. తాలూకాలో ఓపెన్ చేయాలనుకుంటారా, తాలూకా కాంగ్రెస్ కార్యాలయం ఉంటుంది. ఒక వ్యక్తి పేరుతో పార్టీ ఉండదు.
ఎవరైనా వాట్సాప్లలో కానీ ఇంకా కానీ ఇది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అని చెప్పి పేరుతో చెప్తే నేను తీవ్రంగా దాన్ని వ్యతిరేకించి చెప్తున్నా, ఇది హెచ్చరిస్తున్నా. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీలో మీకు మెసేజ్ వస్తే ఇది స్వాతంత్ర సమరయోధుల కోసం ఇచ్చేసిన ఒక మెసేజ్. ఆ టైంలో వాట్సాప్ లేవు, ఏం లేవు. గాంధీ గారు అక్కడెక్కడో ఢిల్లీలో చెప్తే, బాంబేలో చెప్తే మొత్తం గాంధీ గారు ఇది చెప్పిండ్రంట అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చినారు. పార్టీ ఇది మీకు బొట్టు పెట్టి ఎవరి ఇంటికి వచ్చి ఎవరు చెప్పరు. మీకు కార్యక్రమం ఉంది అని తెలిస్తే మీరు అసలైన కాంగ్రెస్ కార్యకర్త అయితే రండి, వచ్చి పని చేయండి. ఇది మీ కార్యాలయం, వీళ్ళకి మీకు ఇన్విటేషన్ లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం ఉందంటే మీకు ఇన్విటేషన్ అవసరం లేదు. మేము మీడియా పరంగా కానీ, వాట్సాప్ పరంగా కానీ, మనుషుల పరంగా కానీ ఏ విధంగా మీకు తెలిసినా అది ఇన్విటేషనే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అయిపోయింది. కానీ పార్టీని మాత్రం వెన్నుపోటు పొడిచి పార్టీ కార్యకర్తలు డిమోటివేట్ చేస్తారంటే నేను వచ్చింది అందుకు కాదు. పార్టీ నిర్మాణం, పార్టీ రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటన్ గారు, నటరాజన్ గారు ఇంత చిన్న వయసులో తనైతేనే సమర్థవంతంగా చేస్తాడు అని చెప్పి పంపించారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు నా సేవలు, పదవులు. ఇక్కడ అందరికీ అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఒక ఐదు రకాల కాంగ్రెస్ ఉంటే అందరికీ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అధ్యక్షునిగా ఈ చిన్న వయసులో నేను పరిగెట్టడానికి ఉన్నా. సరే, మీరు పాత కాంగ్రెస్ అయితే మీకు సెల్యూట్ చేస్తా, కానీ కొత్త కాంగ్రెస్ కూడా నాకు కావాలి, అందరు కావాలి. ఇప్పుడు ఎవరైనా ఒకసారి పార్టీలో సభ్యత్వం తీసుకున్నారంటే అందరు ఇదే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళ ఇదిని బట్టి ప్రిఫరెన్స్ తప్పకుండా ఇస్తాం. నేను అప్పుడెప్పుడో యాభై ఏళ్ళ ముందు పనిచేసిన, నేను అప్పుడెప్పుడో పనిచేసిన అని చెప్పి ఇప్పుడు నేను కనీసం చూడకుండా కూడా నేను సమరసింహారెడ్డి గారి నుంచి పనిచేసా, సమరసింహారెడ్డి గారిని గౌరవిస్తాం, అప్పుడున్న మిమ్మల్ని కూడా గౌ గౌరవిస్తాం. కానీ ఇప్పుడు వచ్చి మేము చెప్పినట్లు వినాలంటే నేను మీరు చెప్పినట్లు మీరు చెప్పింది వింటా, కానీ మీరు చెప్పింది చేసేది అది ఏది రైటో పార్టీకి నాకు తెలుసు, దాని ప్రకారం చేస్తా. ఈ రోజు నుంచి చూస్తాను. రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి.